వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 306వ పాట పాడుకుందాం. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. నరుని స్వనీతి చే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. ధరనొక పుణ్యుడు దరచిన లేడని, ధరనొక పుణ్యుడు దరచిన లేడని, పరవేదములో కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. జపతపములు మరి ఉపవాసములును ఉపయోగింపవు ఓ మనసా. నెపముల జేపెడు అపవాదిని విడి, నెపముల జేపెడు అపవాదిని విడి, కృపవాదిని గని బ్రతుకో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు 24వ అధ్యాయము మొదటి 2 వచనాలను మనము చదువుకుంటే, 5 దినములైన తర్వాత ప్రధాన యాజకుడైన అననీయాయు కొందరు పెద్దలను Tertullus అను ఒక న్యాయవాదియు కైసరయకు వచ్చి పౌలు మీద తెచ్చిన ఫిర్యాదు అధిపతికి తెలియజేసిరి. పౌలు రప్పింపబడినప్పుడు Tertullus అతని మీద నేరము మోపనారంభించి ఇట్లనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే Tertullus అనే ఒక వ్యక్తిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన ఎవరు అని అంటే సన్హెద్రిన్ సభ వారు తమ పక్షాన వాదించడానికి ఏర్పాటు చేసుకున్న ఒక న్యాయవాదిగా ఆయనను మనం చూస్తూ ఉన్నాం. పౌలు భక్తుడు ఎప్పుడైతే సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడో అనేక మంది క్రీస్తు యొక్క సువార్తను అంగీకరించి ఆయన వైపుకు మారిపోతూ ఉన్నారు. కాబట్టి ఆయన మీద పగ తీర్చుకోదలిచి, లేకపోతే అనేక మంది క్రీస్తును అంగీకరించడాన్ని జీర్ణించుకోలేని దేవాలయపు పెద్దలు, సంఘ పెద్దలు వారు చేస్తూ ఉన్న పని పౌలు మీద కుట్ర పన్నుతూ ఉన్నారు. దానికి అనుగుణంగా వాదించడానికి ఈ Tertullus అనే వ్యక్తిని ఎన్నుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఆయన పౌలు భక్తుని మీద పెడుతూ ఉన్న యొక్క ఆరోపణలు మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రాముఖ్యంగా మూడు రకాలైన నేరాలు ఆయన మీద మోపుతూ ఉన్నాడు, అభియోగాలు మోపుతూ ఉన్నాడు. వాటిని మనం చూస్తే 5, 6 వచనాలలో మనం చూస్తాం. ఈ మనుష్యుడు పీడ వంటి వాడు, భూలోకమందున్న సకలమైన యూదులకు కలహమును రేపువాడు. మొట్టమొదటిది ఆయన పౌలు మీద పెట్టిన అభియోగము, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపువాడు. రెండవది, నజరేయుల మతభేదమునకు నాయకుడై ఉన్నట్టు మేము కనుగొంటిమి. ఇక మూడవది, ఇతడు దేవాలయమును అపవిత్రం చేయుటకు యత్నపడెను. ఈ మూడు అభియోగాలు పెట్టి ఆయనను నేరస్తుడిగా చూస్తూ చిత్రీకరించడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి సన్హెద్రిన్ సభ వారు ఎన్నుకున్న న్యాయాధిపతిగా, ఎన్నుకున్న న్యాయవాదిగా ఆయన ఈ మూడు అభియోగాలు పౌలు మీద పెట్టినట్లుగా మనం చూస్తాం. అయితే తర్వాత తనను తాను డిఫెండ్ చేసుకుంటూ పౌలు భక్తుడు మాట్లాడిన మాటల్లో పెట్టిన అభియోగాల్లో ఏది కూడా వీరు నిరూపించలేరు అని చాలా ధైర్యంగా పౌలు భక్తుడు మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఈ మాటలన్నీ ఎవరితో మాట్లాడుతున్నారు అని చూస్తే, ఆ అభియోగాలు పెట్టే ముందు ఆయన యొక్క మనస్తత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటే, రాజును తనకు అనుకూలంగా చేసుకోవడానికి, లేకపోతే ఆ రోమన్ గవర్నర్ అయిన ఫెలిక్స్ను తనకు అనుకూలంగా చేసుకోవడానికి ఆయన ప్రయత్నం చేసినట్లుగా మూడవ వచనంలో మనం చూస్తాం. నిన్నటి దినాన మనము ఫెలిక్స్ను గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతడు లంచగొండి అని, క్రూరుడని, వ్యభిచారి అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఆయనను మచ్చిక చేసుకోవడానికి ఇతను ఏ మాటలు ఉపయోగిస్తున్నాడో ఇక్కడ చూస్తే 3వ వచనంలో మనం చూస్తాం. అపోస్తలుల కార్యముల గ్రంథం 24వ అధ్యాయం 3వ వచనంలో, మహాఘనత వహించిన ఫెలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటవుచున్నవనియు ఒప్పుకొని మేము సకల విధముల సకల స్థలములలో పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము అనే మాట చెప్తూ ఉన్నాడు. ఫెలిక్స్ను మంచిగా చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో ఆయనను గురించి మంచిగా చెప్పడమే తప్ప ఒక్క మాట కూడా నిజం లేనట్లుగా చరిత్రాధారాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఒక న్యాయవాదిగా ఆయన ఉన్నప్పుడు తాను ఏదైతే కేసు తీసుకుంటున్నాడో దానిని గెలవాలనే ఒకే తాపత్రయమే తప్ప నిజంగా పౌలు భక్తుని యొక్క నైతిక విలువలు, దేవుని మీద ఆయనకున్న భక్తి, ఆయన వాదిస్తూ ఉన్న ఆ యొక్క సువార్త, వీటిని ఒకవేళ ఆయన విని ఉంటే తప్పకుండా తన యొక్క మనసును మార్చుకునేవాడు. కానీ ఆయన అవేమీ చేయకుండా ఒక నిర్దోషిని దోషిగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ క్రమంలో తనకు రక్షింపబడే అవకాశం వచ్చినా తృణీకరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా రాజుకు అనుకూలంగా ఉండడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ ఫెలిక్స్ అనే అతను రోమన్ గవర్నర్గా ఉన్నాడు కాబట్టి ఆయనకు అనుకూలంగా ఉండడానికి, ఎందుకంటే ఒకవేళ అనుకూలంగా ఉంటే తనకు అనుకూలంగా ఆయన తీర్పిస్తాడని ఒకవేళ ఆశపడి ఉండొచ్చు. కాబట్టి అన్యాయంగానే ఆయన ముందుకు వెళ్ళి తాను అనుకున్నది సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఈ అధ్యాయం అంతా మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక నిర్దోషి మీద అభియోగాలు మోపడం వలన, ఒక నిర్దోషిని దోషిగా చిత్రీకరించడం వలన ఎవరు కూడా గెలవలేరు. అల్టిమేట్గా దేవుడు మాత్రమే గెలుస్తాడు అనే సత్యము ఈ 24వ అధ్యాయం అంతా మనం చదివితే మనకు బోధపడుతూ ఉంది. కాబట్టి ఈ తెర్తిల్లు అనే వ్యక్తి వలె ఒకవేళ ఎంతమంది మీ దినాన ఉంటూ ఉన్నాము, ఒక పని అనుకున్నప్పుడు తప్పు చేసైనా ఇతరులను దోషులుగా చిత్రీకరించైనా మనం అనుకున్నది నెరవేర్చుకోవాలనే ఆలోచన ఒకవేళ ఎంతమంది మీ కలిగి ఉన్నామో, ఈ దినాల్లో ఆ మనస్తత్వము చాలా కామన్గా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. కారణం ఏంటంటే అల్టిమేట్గా న్యాయమేదో, దేవుడేదో, సత్యమేదో అదే గెలుస్తుంది. కాబట్టి ఒకవేళ ఇటువంటి మనస్తత్వము మనం కలిగి ఉంటే ఈ Tertullus వంటి మనస్తత్వం మనం కలిగి ఉంటే దాని నుండి మనల్ని మనం తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. నిజాన్ని యాక్సెప్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ఎంతసేపు నేను నా జ్ఞానము అనుకొని తాను తీసుకున్న కేసు గెలవాలనే పట్టుదలతో మాత్రమే ఉన్నాడు కాబట్టి పౌలు యొక్క సువార్తను కూడా ఆయన వినలేకపోతూ ఉన్నాడు. ఆ అవకాశాన్ని, రక్షింపబడే అవకాశాన్ని ఆయన ఒక రకంగా చేతులారా తృణీకరించుకుంటూ ఉన్నాడు. ఒకవేళ మనం అదే మనస్తత్వంలో ఉంటే మనము కూడా దేవునికి దగ్గరయ్యి దేవునిలో అంటుకట్టబడే అవకాశాలను కోల్పోయే వాళ్ళంగా కూడా ఉంటామేమో. కాబట్టి ఆ విధంగా ఉండకుండా మనము మన యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి న్యాయం వైపుకు, సత్యం వైపుకు ఉండి దేవునికి అనుకూలంగా ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన Tertullus అనే వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆయన అయితే నిరపరాధి అయిన పౌలు మీద మూడు రకాలైన అభియోగాలు పెట్టడానికి, ఆయనను దోషిగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంత మాత్రమే కాక రాజుకు అనుకూలంగా ఉంటూ తన యొక్క తీర్పును ప్రభావితం చేయాలని ప్రభువా ఆయన ప్రయత్నించినట్లుగా జ్ఞాపకం చేసుకున్నాం. మేము అటువంటి మనస్తత్వం కలిగి ఉండక దైవికంగా ఇహలోకంలో నడుచుకుంటూ న్యాయం వైపు, సత్యం వైపు ఉండడానికి నీ కృప నడిపింపు మాకందరికీ దయచేయమని, నీలో అంటుకట్టబడి నీలో స్థిరపడే ఏ అవకాశాన్ని వదులుకోకుండా సద్వినియోగపరుచుకుంటూ నీలో జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ మా దిన కార్యక్రమాలన్నింటిలో మీరే మాకు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, రేపటి దినాన ప్రభువా నీ చిత్తమైతే నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.